ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఏపీ పాలిటిక్స్ లో వైసీపీ నుంచి వారిద్దరూ ఫైర్ బ్రాండ్స్. కొద్ది రోజులు సైలెంట్ గా ఉన్న ఆ మాజీ ఎమ్మెల్యేలు ఇప్పుడు మళ్లీ రాజకీయాల్లో యాక్టివ్ మోడ్ లోకి వచ్చేశారు. అంతేకాదు, జగన్ ని మళ్లీ సీఎం చేసే వరకు విశ్రమించేది లేదు అంటున్నారు. దీంతో ఆయా నియోజకవర్గాల్లోని వారి అనుచరులు, వైసీపీ క్యాడర్ ఫుల్ జోష్ లో ఉంది.
కృష్ణా జిల్లాకు చెందిన వైసీపీ నేతలు మాజీ మంత్రి కొడాలి నాని, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ మళ్లీ క్రియాశీలక రాజకీయాల్లో తమ మార్కు చూపించడానికి సిద్ధమవుతున్నారు. ఇప్పటికే వంశీ నియోజకవర్గాన్ని చుట్టేస్తుండగా ఇప్పుడు నాని కూడా తన మార్కు చూపించేందుకు సిద్ధం కావడం నియోజకవర్గ వైసీపీలో జోష్ నింపింది. కొడాలి నాని గుడివాడ నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలవగా ఐదోసారి ఓటమి పాలయ్యారు. వంశీ టీడీపీ నుంచి రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలవగా వైసీపీ నుంచి పోటీ చేసిన గత ఎన్నికల్లో తొలిసారి ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న వైసీపీ ప్రభుత్వ హయాంలో మాజీ మంత్రి కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇద్దరు కూడా టీడీపీని చంద్రబాబు సహా లోకేష్ ఇతర అందరు నేతలను చెడుగుడాడేశారని చెప్పొచ్చు. దీంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వీరిపై ఫోకస్ పెట్టింది. మాజీ మంత్రి కొడాలి నాని కూడా రాజకీయాల్లో యాక్టివ్ అవ్వటం ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్ లో చర్చ నడుస్తోంది. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి నియోజకవర్గంలో పెద్దగా అందుబాటులో లేని నాని తాజాగా పార్టీ నిర్వహించిన కోటి సంతకాల సేకరణ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్నారు. గత ఆరు నెలలుగా హార్ట్ సర్జరీ కారణంగా విశ్రాంతి తీసుకుంటున్నానని, వైద్యులు మరొక ఆరు నెలలు రెస్ట్ తీసుకోవాలని చెప్పారని కొడాలి నాని తన సన్నిహితులకు వివరించారు. ఆరు నెలల తర్వాత పూర్తి స్థాయిలో రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటానని, ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు, అక్రమాలు, వేధింపులపై పోరాటం చేస్తానని స్పష్టం చేశారు. జగన్ను మరోసారి ముఖ్యమంత్రిని చేసే వరకు పనిచేస్తానని కొడాలి నాని చేసిన వ్యాఖ్యలపై పార్టీలో చర్చ జరుగుతోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వంశీ జైలుకు వెళ్లగా కొడాలి నాని అనారోగ్య సమస్యలకు శస్త్రచికిత్స కారణంగా నియోజకవర్గానికి దూరంగా ఉన్నారు. నియోజకవర్గాల్లో అగ్రనేతలు అందుబాటులో లేకపోవడంతో క్యాడర్ కూడా గందరగోళానికి గురయ్యింది. ఇద్దరు నేతల ప్రధాన అనుచరులు కూడా అనేక కేసులలో అరెస్ట్ అయ్యారు. వల్లభనేని వంశీ సుమారు నూట నలభై రోజుల పాటు జైలు జీవితం గడిపారు. ఆయన అనుచరుల్లో చాలా మంది జైల్లోనే ఉన్నారు. అయితే గత కొద్ది రోజులుగా వంశీ తిరిగి నియోజకవర్గంలో యాక్టివ్ అవుతున్నారు. తన క్యాడర్ను కాపాడుకోవడంతో పాటు జైల్లో ఉన్నవారిని, జైలుకు వెళ్తున్న వారికి కూడా అన్ని రకాలుగా అండగా నిలుస్తున్నారు వంశీ. పార్టీ కార్యక్రమాలతో పాటు నియోజకవర్గంలో అన్ని కార్యక్రమాలలో పాల్గొంటూ సుడిగాలి పర్యటన చేస్తూ మళ్లీ వంశీ బిజీ అయ్యారు. గతెన్నికల్లో ఓటమికి సంబంధించి కారణాలు గుర్తించి వాటిని సరిచేసుకోవడంతో పాటు వచ్చే ఎన్నికల్లో గెలుపునకు కూడా ఆయన ఇప్పటి నుంచే ప్లానింగ్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఇరుకున పెట్టిన వైసీపీ నేతల్లో సింహభాగం కొడాలి నాని, వల్లభనేని వంశీదే. దీంతో ఇద్దరిని అధికారంలోకి వచ్చిన తర్వాత సపరేట్గా డీల్ చేయాలని టీడీపీ పార్టీ క్యాడర్ కూడా అధిష్టానంపై ఒత్తిడి తెచ్చిన పరిస్థితి. ఇప్పటికే వంశీ తిరిగి యాక్టివ్ అవ్వగా కొడాలి కూడా యాక్టివ్ అవుతానని ప్రకటన చేయడంతో టీడీపీ ఏ విధంగా వ్యవహరిస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది.